బిగ్ బాస్ హౌస్లో ఈ వారం కెప్టెన్సీ పోటీదారుల టాస్క్లో భాగంగా 4 లెవెల్స్ ఆఫ్ టాస్క్లు ఆడించి చివరికి ఆరుగురు కంటెస్టెంట్స్ని కెప్టెన్సీ కంటెండర్స్గా ప్రకటించడం జరిగింది. కెప్టెన్సీ రేసులో నిలిచిన ఆ ఆరుగురు కంటెస్టెంట్స్ తనుజ, రీతు, ఇమాన్యుయల్, నిఖిల్, దివ్య, కళ్యాణ్. ఈ ఆరుగురికి ఒకే టాస్క్ ద్వారా సింగిల్ షాట్లో కెప్టెన్ ఎవరో తేలిపోవడానికి ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ ఏంటంటే Bone Task. గార్డెన్ ఏరియాలో ఒక సర్కిల్ని ఏర్పాటు చేసి సర్కిల్ మధ్యలో ఒక బోన్ పెట్టడం జరిగింది. కెప్టెన్సీ కంటెండర్స్ అందరూ కూడా ఆ సర్కిల్కి వెలుపల లైన్ పై నిల్చోవాలి. బిగ్ బాస్ బజార్ కొట్టగానే ఎవరైతే ముందుగా వెళ్ళి ఆ బోన్ని దక్కించుకుంటారో వారు కెప్టెన్సీ రేసులో నిల్చున్న వారిలో నుంచి ఒకరిని తప్పించే అవకాశం అయితే ఉంటుంది. మొదటగా బోన్ పట్టుకున్న వారు తమకి ఈ కెప్టెన్సీ రేసులో టఫ్ కాంపిటీషన్ అనుకున్న వారిని రీజన్ చెప్పి అవుట్ చేయవచ్చు. అలా చివరి వరకు ఎవరైతే మిగులుతారో వారు ఈ టాస్క్లో కెప్టెన్గా గెలిచి కెప్టెన్సీని పొందుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఈ టాస్క్ ఫిజికల్ టాస్క్, అలాగే లక్ కూడా బాగా ఫేవర్ చేయాలి. ఎందుకంటే ఎవరైతే బోన్ని ముందుగా పట్టుకుంటారో వారు ఇతరులను తొలగిస్తూ వస్తారు కాబట్టి వారే చివరికి మిగిలి కెప్టెన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఈ టాస్క్ గెలిచి కెప్టెన్ అవ్వాలంటే ఎక్కువ సార్లు బోన్ని దక్కించుకోవాలి. మరి ఈ వారం ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.